ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. గోత్రోభవస్య మిథునకుల గోత్రోభవస్య నామధేయస్య కీర్తిశేషులు విడియాల శ్రీనివాస నామధేయస్య అమ్మా నాన్న నదుల పుణ్యక్షేత్ర సన్నిధౌ కీర్తిశేషులైన విడియాల శ్రీనివాస్ గారి జన్మదిన సందర్భేన జ్ఞాపకార్థ సందర్భేన పుష్పపూజాంచ కరిష్యే. ఓం శ్రీ మహా పరలోకవాసాయ నమో నమః. ఆవయామి, స్థాపయామి, పూజయామి, ఆవయామి. వజ్రరత్న గజక సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖయో ఆచమనీయం శుద్ధోదకం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. వస్త్రం సమర్పయామి. ఉత్తరీయం సమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. హరిద్వార చూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి. పుష్పాంచాన్ పుష్పమాలాన్ నమస్సుమాంజల్ సమర్పయామి. ఓం శ్రీ మహా పరలోకవాసాయ నమో నమః. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. నమస్సుమాంజల్ సమర్పయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. ఇది నమస్సుమాంజల్ సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. ఓం దశాంగ గుగ్గిలోపిత సుగంధ ద్రవ్యం ధూపం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. తదంగౌ మహానివేదనం. ఓం భూర్భువస్సు తత్సవితర్యరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం సత్యం పరిశించామి. అమృతోమస్తు అమృతోమస్తు స్వాహ. చూపించు. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. ఓం ఉదనాయ స్వాహ. ఓం యానాయ స్వాహ. మధ్య మధ్యే ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరపోషాణం సమర్పయామి. హస్తం ప్రక్షయామి. పాదం ప్రక్షయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. ఇది అవసరార్థ యథాశక్తి పంచభక్ష పరమాన్న నివేదనం సమర్పయామి. తదంఘౌ మంగళ నీరాజనం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. ఇది మంగళ నీరాజనం దర్శయామి.
ఓం పుగిఫల నాగవెల్లిత్యార్థ కర్పూర చూర్ణ ఒక్క ఖర్జూర తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోకవాసాయ నమో నమః. ఓం సమస్త రాజోపచార శక్తోపచార భక్తోపచార దైవోపచార పూజాన్ సమర్పయామి. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని 600 మంది అనాథల మధ్యన ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము మాఘమాసము బహుళపక్షము 10/2/2026 సంవత్సరమున మిర్యాలగూడ వాస్తవ్యులు మిథునకుల గోత్రోపవాసీలు కీర్తిశేషులు విడియాల శ్రీనివాస్ గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ వారి దివ్య ఆశీస్సులతోటి విడియాల లక్ష్మి గారు మరియు కుటుంబ సభ్యులు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని వారే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
600 మంది అనాథులకు ఆశ్రయమిచ్చి ఆదుకుంటున్న అమ్మా నాన్న అనాథాశ్రమంలో మహాశివరాత్రి రోజున అన్నదానం చేసే మహాభాగ్యం. ఫిబ్రవరి 15 ఆదివారం మహాశివరాత్రి నాడు అన్నార్తుల ఆకలి తీర్చి సమస్త పాపాలను తొలగించుకొని ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. శివాంకితమైన శివరాత్రి రోజున అనాథులకు అన్నదానం చేయాలనుకునే భక్తులు ముందస్తుగా పేర్లు నమోదు చేసుకోండి. అన్నదానం బుకింగ్స్ జరుగుతున్నాయి. మరిన్ని వివరాలకు 9066565565 మరియు 9066575575 నంబర్లను సంప్రదించండి.